Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మనము కొన్నిసార్లు అనుకుంటాము, దేవుడు అసలు మమ్మల్ని చూస్తున్నాడా, మా ప్రార్థన ఆలకిస్తున్నాడు, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, మా ప్రార్థనలకి జవాబులు ఎందుకు రావట్లేదు, నేను ఎంతగానో మొరపెడుతున్నానే, ఎంతగానో యథార్థంగా జీవిస్తున్నానే, అయినా ఎందుకు నా ప్రార్థనకి జవాబు రావట్లేదని కొన్నిసార్లు మనము చాలా ఏడుస్తూ రోదిస్తూ ఆ నిరీక్షణతో మన నిరీక్షణ నశించిపోయి నిరాశలోకి వెళ్ళిపోతామండి. కానీ ప్రభువారు చెబుతున్న మాట ఏమిటి అంటే, ఆయన కన్నులు నీతిమంతుల మీదే ఉన్నాయంట. నీవు నీతిగా యథార్థంగా జీవిస్తున్నప్పుడు దేవుడు నీ ప్రార్థన చూడట్లేదని, నిన్ను ప్రక్కన పెట్టారని నువ్వెంత మాత్రమును అనుకోవద్దు. ఆయన కన్నులు ఎప్పుడూ కూడా నీ మీదే ఉన్నాయి. దేవుడికి నువ్వెంతో ఇష్టమైన బిడ్డవి. ఆయన స్వరక్తమునిచ్చి నిన్ను కొన్న దేవుడు, నీ కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టిన దేవుడు, ఆయన అద్వితీయ మహిమను విడిచి లోకానికి రిక్తునిగా నీ కొరకు నా కొరకు వచ్చిన దేవుడు మరి ఆయనతో పాటు సమస్తమును మనకి అనుగ్రహించగలడు కదా. కానీ దానికంటే ఒక నిర్ణయ కాలం ఉంది. నీవు అడిగిన దానికి ఒక నిర్ణయ కాలం ఉన్నది కనుక దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. నీవు నేను తొందరపడినంత మాత్రాన మన జీవితంలో కార్యం జరగదండి. దేవుడు ఆయన చిత్తానుసారమైన సమయంలో ఆయనకిష్టమైనది మనకిస్తాడు. ప్రతిదానికి సమయం కలదు అని ప్రసంగి గ్రంథంలో మరి దేవుడి లేఖనాలు సెలవిస్తున్నాయి. మనం కూర్చోవడానికి, పండుకోవడానికి, నడవడానికి, ఒక ప్రదేశానికి వెళ్ళడానికి, ప్రతిదానికి కూడా ఒక సమయం అంటూ దేవుడు నిర్ణయించాడు. కాబట్టి ఆయన నిర్ణయించిన నిర్ణయ కాలమున మరి ఆ కార్యము ఆయన జరిపించడానికి సిద్ధముగా ఉన్నారు. మనము తొందరపడడం వల్ల మనకి లేనిపోని బలహీనత వస్తుంది, చింత వస్తుంది, కానీ ప్రయోజనం ఏమీ ఉండదు. దేవుడు ఆయన అనుకున్న సమయంలోనే మన జీవితంలో అది చేస్తాడు. కాబట్టి మనం నిరీక్షణ కలిగి ఆయన వైపు మన కనులెత్తి చూడాలి. ఆయన కనులు మన మీద ఉన్నాయంట. ఎంత ధన్యులమండి మనము. మనం అనుకుంటాము, నా ఏడుపు నాదే, నాలుగు గోడల మధ్య నేను ఇలా నలిగిపోతున్నాను, నేను ఇంత ఏడుస్తున్నాను, నా నా అసలు నా బాధ ఎవరికి అర్థం కావట్లేదు, దేవుడు కూడా నా బాధ అర్థం కావట్లేదేమో అని అనుకుంటాం కొన్నిసార్లు. కాదు కాదు ప్రియమైన సహోదరి సహోదరుడు, ఆయన కన్నులు నీ మీదే ఉన్నాయి. నువ్వు నీతిగా జీవిస్తున్నావు కాబట్టి ఆయన కన్నులు నీ మీదనే ఉన్నాయి.
దేవుని కృపలో అందరూ బ్రతికేస్తున్నారు, కానీ ఆయన కృపలో ఆశీర్వాదం మాత్రం కొంతమందికే ఉంటుంది. ఆ ఆశీర్వాదము యథార్థవంతుల మీదను నీతిమంతుల మీదను ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. మరి దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తున్నాము కాబట్టి ఆయన కన్నులు మన మీద ఉన్నాయి, ఆయన చెవులు వారి ప్రార్థన వైపున ఉన్నవి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన ప్రార్థ ఆయన చెవులు మన ప్రార్థనల వైపే ఉన్నాయంట. ఎంత గొప్ప ధన్యత అండి మనకి. మరి మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడని దృఢమైన విశ్వాసంతో మనం నమ్మిన యెడల ఈ వాక్యాన్ని బట్టి మనం నమ్మాలి. ఒకవేళ మనకి విశ్వాసము కరువైపోయినా, మనము బలహీనపడిపోయి చింతలోకి నిరాశలోకి వెళ్ళిపోతున్నా సరే, ఈ వాక్యం మనలా మరలా మనల్ని మనలో బలాన్ని పురుగొల్పడానికి దేవుడు ఈ రోజు మనతో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఆయన చెవులంటే మన ప్రార్థనల వైపు ఉన్నాయంట. కాబట్టి ఇంకా మొరపెడదాం, ఆయన కరుణించే వరకు, ఆయన చిత్తానుసారమైన సమయం వచ్చే వరకు మొరపెడదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఉన్నతమైన నామానికి వందనాలు ప్రభు. దేవా, ఈ ఉదయకాల సమయం అందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు తండ్రి. మా ప్రార్థనలను మీరు వింటున్నారని ప్రభు నీవు ఇచ్చిన జవాబుకై మీకు వందనాలు తండ్రి. తగిన సమయం కొరకు ప్రభు, నీవు చేసే గొప్ప కార్యము కొరకు, అద్భుతము కొరకు నాయన, మా యొక్క ఆత్మీయ ప్రభు తండ్రి ఫలింపు కొరకు తండ్రి, అయ్యా దేవా, ఆ సమయం కొరకు వేచి చూడగలిగిన కృపను, అటువంటి ప్రభు తండ్రి నాయన నిరీక్షణతో ఎదురు చూడగలిగిన ధన్యతను ప్రభు అని బిడ్డలమైన మాకు అనుగ్రహించమని, ఈ దినమంతట్లో మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి మా ప్రయాణాల్లో ప్రతి విషయంలోనూ మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.